నమస్కారం, నా పేరు Srilekha. Welcome to C J R T V. తాజా వార్తలు విషయానికి వస్తే, మరో నాలుగు రోజుల్లో ఎన్నికల కోడ్ వస్తుంది. ఆ తర్వాత తమ ప్రభుత్వం వస్తుందో రాదోనన్న అనుమానం. ఈలోపు ప్రజలను ఎలా మభ్యపెట్టాలా అని ఆలోచించిన ముఖ్యమంత్రి జగన్ ఈబీసీ నేస్తం లబ్ధిదారులకు మూడో విడత బటన్ నొక్కే కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. బనగానపల్లెలో గురువారం సభ ఏర్పాటు చేసి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు జమ చేస్తున్నామంటూ ప్రచారం చేశారు. తన రోత పత్రికలో కోటిన్నర విలువైన ప్రకటనలు గుప్పిస్తూ ఇదే డబ్బా వాయించుకున్నారు. దీంతో జగన్ బటన్ నొక్కగానే ఖాతాల్లో డబ్బులు పడతాయని లబ్ధిదారులు ఆశగా ఎదురుచూశారు. కాని లబ్ధిదారులకు ఆయన చావు కబురు చల్లగా చెప్పారు. ప్రస్తుతం బటన్ మాత్రమే నొక్కుతున్నానని, డబ్బులు మరో వారం రోజుల తర్వాత పడతాయని చెప్పారు. పేదలకు ఇవ్వడానికి ప్రభుత్వం వద్ద డబ్బులు ఉండవు. కాని తమవారికి మాత్రం ధారాళంగా కేటాయింపులు చేసేసుకుంటారు. నిన్నటికి నిన్న డిజిటల్ కార్పొరేషన్కు నిధుల వరద పారించారు. ఇప్పటికే ఈ సంస్థకు ఒక వంద కోట్లు మంజూరు చేశారు. ఇంకా కావాలని అడగడమే పేటీఎం బ్యాచ్ను పోషిస్తున్న కార్పొరేషన్కు ఆగమేఘాలపై మరో ఇరవై కోట్లు ఇచ్చేశారు. వీటిలో వేటికి రాని నిధుల కొరత పేదల దగ్గరకు వచ్చేసరికే ఎందుకు తలెత్తుతున్నదని పలువురు లబ్ధిదారులు ప్రశ్నిస్తున్నారు. పైగా ఖాతాల్లో డబ్బులు పడని ఈ వారం రోజులు ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు, ఛానళ్లు చూడవద్దంటూ జగన్ ఉచిత సలహా ఇచ్చారు. దీంతో జగన్ తీరును చూసి లబ్ధిదారులు ముక్కున వేలేసుకున్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.